హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు వీడియో వచ్చేసి ఒక full saree తోటి ఈ లాంగ్ ఫ్రాక్ని ఏ విధంగా కట్ చేశాను అనేది ఈ వీడియోలో చూపించబోతున్నానండి. ఇంకొచ్చేసి ఈ విధమైన నెక్లను వచ్చేసి చాలా వరకు కూడా లైనింగ్ కట్ చేస్తారండి. అట్లా కాకుండా మనం క్యాన్వాస్ని కట్ చేసి ఏ విధంగా స్టిచ్ చేశాను అనేది చూపించబోతున్నాను. ఓకేనండి. ఈ వీడియోలో వచ్చేసి కటింగ్, నెక్స్ట్ వీడియోలో వచ్చేసి స్టిచ్చింగ్ చూపిస్తానండి. ఓకేనా? ఫ్రంట్ టు బ్యాక్ వచ్చేసి డిఫరెంట్ నెక్లు అడిగారు, అవి ఏ విధంగా కట్ చేశాను, ఇంకా బాటమ్ వచ్చేసి ఏ విధంగా కట్ చేశాను, తక్కువ క్లాత్ అనేది కూడా ఈ వీడియోలో చూసేయండి.
ఇది వచ్చేసి ఒక full saree అనమాట. ఈ శారీని ఉపయోగించి మనము ఫ్రాక్గా కన్వర్ట్ చేయాలన్నమాట ఈ శారీని. ఓకేనండి. చూడండి, కింద వైపు అంతా బార్డర్ వచ్చేసి ఈ విధంగా వచ్చింది. చూడండి, మంచి షైనింగ్ క్లాత్ అనమాట. ఇది వచ్చేసి full saree అండి. ఫస్ట్ వచ్చేసి దీన్ని తీసి పక్కన పెట్టేస్తున్నాను. ఇక్కడ చూడండి, ఇక్కడ వచ్చేసి లైనింగ్ అండి. ఇది లైనింగ్ వచ్చేసి తడిపి ఐరన్ చేసి పెట్టుకున్నాను. ఫోల్డింగ్స్ ఏమో నా వైపు ఉన్నాయి, కింద వైపున 2 లేయర్స్, ఇవి ఒక 2 లేయర్స్ అనమాట. ఫ్రంట్ టు బ్యాక్ ఒకేసారి కట్ చేస్తున్నాను అనమాట. తడిపి ఐరన్ చేసి పెట్టేసుకున్నాను. క్లోజ్ పార్ట్ నా వైపు ఉంది, ఆపోజిట్ ఏమో కూర పార్ట్ ఉందండి. కూర పార్ట్ అంటే ఓపెన్స్ ఎప్పుడు కూడా ఆపోజిట్ ఉండాలి. ఇప్పుడు వచ్చేసి మెజర్మెంట్స్ ప్రకారం వెళ్తున్నానండి. ఓకేనా. ఇప్పుడు వచ్చేసి బాడీ పార్ట్ పొడవు వచ్చేసి ఖర్చులతో కలిపి 15 ఇంచులు అనమాట. ఇక్కడ చూడండి, ఈ విధంగా 15 ఇంచులకు మార్క్ చేసేసాను. అదే 15 ఇంచులు ఇక్కడ కూడా ఈ విధంగా మార్క్ చేస్తున్నా. ఓకేనా. మార్క్ చేసుకున్నట్టుగా ఈ రెండింటిని కలుపుతూ ఒక లైన్ డ్రా చేస్తున్నా. ఓకేనండి. ఇంక ఇప్పుడు వచ్చేసి నడుము కొలత వచ్చేసి 27 అనమాట. 27లో నాలుగో భాగం ఎంత? 6.75. ఓకేనా. ఇక్కడ చూడండి, నేను వచ్చేసి ఇక్కడ 6.75 మార్క్ చేసేసాను. డాట్ కోసం ఒక 1 ఇంచ్ అండి, 1 ఇంచ్కి ఈ విధంగా మార్క్ చేసేసాను అనమాట. ఓకేనా. ఇది హై నెక్ కొలతలు కాబట్టి ఈ నడుము కొలత నాలుగో భాగానికి ఒక 2 ఇంచులు యాడ్ చేద్దాం. అప్పుడు ఎంత? 8.75. ఓకేనా. నేను పావు తక్కువ 9 ఇంచులు. ఇదేంటి అంటే చెస్ట్ లూజ్ అనమాట. చూడండి, ఈ విధంగా పావు తక్కువ 9 ఇంచులు ఇక్కడ మార్క్ చేసేసాను. మార్క్ చేసుకున్నట్టుగా ఈ రెండింటిని కలుపుతూ ఈ విధంగా ఒక లైన్ డ్రా చేసేస్తాను. ఓకేనా. డాట్కు మార్క్ చేసాం కదా 1 ఇంచు, అక్కడి నుంచి ఈ విధంగా ఈ చెస్ట్ లూజ్ వరకు కూడా మార్క్ చేసేసారనమాట. ఓకేనండి. ప్లస్ ఖర్చు. ఓకేనా. ఇంక ఇప్పుడు చూడండి, ఇంకా కింద వైపున డాట్కి మార్క్ చేసిన తర్వాత మళ్ళీ మనం పైకి వెళ్ళిపోదాం. ఎంత వచ్చింది? 7.75 కదా. ఈ విధంగా టేపుని ప్లేస్ చేసి మిడిల్కి ఈ విధంగా ఫోల్డింగ్ చేయండి. ఇక్కడ ఒక మార్కింగ్ పెట్టండి. ఇప్పుడు ఎంత వచ్చింది? 3.75, గీత ఎక్కువ. ఓకేనా. ఈ విధంగా మార్క్ చేసేసాను. మార్క్ చేసుకున్నట్టుగా ఈ రెండింటిని కలుపుతూ ఈ విధంగా ఒక లైన్ రాసేసాను. ఓకేనా. మనం డాట్కి ఎంత విడిచిపెట్టామండి? 1 ఇంచ్ కదా. ఇటువైపున హాఫ్ ఇంచు, ఇటువైపున హాఫ్ ఇంచ్ ఈ విధంగా మార్క్ చేసేస్తున్నాను. ఫ్రంట్ డాట్ వచ్చేసి ఒక 3 ఇంచెస్కి మార్క్ చేస్తున్నానండి. బ్యాక్ వైపున వచ్చేసి డీప్ వచ్చేసి ఒక 9 ఇంచెస్ కాబట్టి డీప్ కంటే బ్యాక్ వైపున డాట్ పైకి రావాల్సిన అవసరం లేదు. ఓకేనా. ఇప్పుడు ఇక్కడికి మార్క్ చేద్దాం. ఇప్పుడు ఎంత వచ్చింది బ్యాక్ వైపున డాట్?
ఓకేనా? ఒక 5.25కి ఒక 5.25 వరకు కూడాను బ్యాక్ వైపున డాట్ అనమాట. ఓకేనండి. ఇంకా ఈ సైడ్ క్రాస్ తీయాలన్నమాట. ఇది చిన్న సైజు కాబట్టి ఇక్కడ సైడ్ కుట్టుబడి దగ్గర 1.25 ఇంచుకి మార్క్ చేస్తున్నానండి. ఇక్కడ కదా డాట్ కుట్టేస్తాము. ఇంక ఇక్కడ నుంచి ఈ విధంగా ఈ 1.25 ఇంచులో కలిపేయాలి. ఇక్కడ చూడడానికి చాలా క్రాస్ ఉంది కానీ ఈ డ్రెస్ కుట్టుకుని వేసుకున్న తర్వాత ఇక్కడ క్రాస్ తీసినట్టు కూడా ఉండదండి. నడుము దగ్గర వచ్చేసి స్ట్రైట్ లైన్ లాగే ఉంటుంది అనమాట. ఓకే, ఈ విధంగా క్రాస్ తీయకుండా మీరు కనుక ఈ బాడీ పార్ట్ని అట్లాగే కుట్టేసామనుకోండి, జాయిన్ చేసామనుకోండి కింద బాటమ్కి, ఈ కుట్టు అనేది కిందకి జారినట్టు ఉంటుంది. నడుము దగ్గర వచ్చేసి కిందకి జారినట్టు ఉంటుంది కాబట్టి అప్పుడు వచ్చేసి లుక్ బాగుండదండి. మనం ఫ్రాక్ వేసుకున్న తర్వాత మెయిన్ లుక్ అంతా కూడాను ఈ నడుము దగ్గర వచ్చేసి బాడీ పార్ట్ని జాయిన్ చేస్తాం కదా, ఆ జాయింట్ వేసుకున్న తర్వాత ఈ నడుము దగ్గర వచ్చేసి స్ట్రైట్గా ఉండాలన్నమాట. ఈ స్కేల్తో లైన్ డ్రా చేస్తే ఎట్లా ఉంటుందో అట్లా ఉండాలన్నమాట. అట్లా ఉండాలంటే ఇక్కడ ఖచ్చితంగా ఈ సైజ్ చిన్న సైజు వాటికి వచ్చేసి 1.25 ఇంచు తీయాలండి. పెద్ద సైజు వాటికి వచ్చేసి 1 ఇంచ్ అనమాట. 30 అబవ్ వాటికి ఈ కుట్టుబిడ దగ్గర 1 ఇంచ్ తీసామనుకోండి క్రాసు, అప్పుడు వచ్చేసి వాళ్ళకి చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఓకేనండి, ఎంతవరకు క్లియర్ కదా. ఇంక ఇక్కడ చూడండి, ఫుల్ షోల్డర్ వచ్చేసి 14 ఇంచెస్ అనమాట. అందులో సగం వచ్చేసి 7 ఇంచెస్కి మార్క్ చేస్తున్నా. అదే 7 ఇంచెస్ ఇక్కడ కూడా ఈ విధంగా మార్క్ చేస్తున్నానండి. మార్క్ చేసుకున్నట్టుగా ఈ రెండింటిని కలుపుతూ ఒక లైన్ డ్రా చేస్తున్నా. ఓకేనా. ఇంక ఇక్కడ చంక డౌన్ కూడాను 7 ఇంచెస్కి మార్క్ చేస్తున్నా. డౌన్ కూడాను 7 ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేస్తున్నా. ఇటువైపున కూడా ఈ విధంగా మార్క్ చేసేసుకుంటే ఏ క్రాస్ లేకుండా ఒక లైన్ డ్రా చేయొచ్చు. ఓకేనండి. ఇంక ఇప్పుడు వచ్చేసి కార్నర్ దగ్గర నుంచి ఒక 1 ఇంచ్ అండి, 1 ఇంచుకి మార్క్ చేయాలి. 1 ఇంచుకి మార్క్ చేసేసుకుని ఈ విధంగా రౌండ్ షేప్ ఇవ్వాలి. ఈ విధంగా రౌండ్ షేప్ ఇస్తే చంక వైపున ఏ విధమైన ముడతలు రావన్నమాట. ఇంతవరకు ఓకే కదా. ఇది వచ్చేసి హై నెక్ కొలత కాబట్టి ఈ షోల్డర్ వైపున వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ డౌన్ పెట్టాలండి. ఇంక ఇక్కడ నెక్ వచ్చేసి ఒక 3.5 ఇంచులు అనమాట. నెక్ వచ్చేసి ఒక 3.5 ఇంచులు తీసుకున్నాను. షోల్డర్ వచ్చేసి ఒక 3.5 ఇంచులు అనమాట. చూడండి, ఈ విధంగా మార్క్ చేసేసాను. ఇంక ఇప్పుడు వచ్చేసి చంక రౌండ్ కొలుచుకుందామండి. చంక రౌండ్ కొలవాలంటే ఫస్ట్ వచ్చేసి షోల్డర్స్ జాయింట్ చేయడానికి ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు విడిచిపెట్టేసి మనం హ్యాండ్ ఎక్కించడానికి ఎంత ఖర్చు విడిచిపెట్టి హ్యాండ్ ఎక్కిస్తామో ఆ విధంగా మార్క్ చేసేసుకోవాలి. మార్క్ చేసేసుకొని ఇప్పుడు ఎక్కడ కుట్టుపడుతుందో అక్కడ వచ్చేసి ఈ విధంగా టేప్తో కొలవాలండి. నాకు కావాల్సింది 15 ఇంచెస్ అనమాట. నాకు వచ్చేసి కరెక్ట్గా ఉందండి 7.5 అనమాట. చంక రౌండ్ వచ్చేసి 7.5 ఇంచులు. ఓకే, ఈ కస్టమర్ ఖచ్చితంగా 7.5 ఉండాలని ఏం లేదు కదా. కొంతమందికి వచ్చేసి 7 ఇంచెస్ కూడా ఉంటుంది. ఆ 7 ఇంచెస్ వచ్చినప్పుడు వీళ్ళకి చంక డౌన్ వచ్చేసి 7 ఇంచెస్ పెడితే సరిపోదండి. ఓకేనా. వీళ్ళకి వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ పైకి మార్క్ చేసేసుకోవాలి. ఓకేనా. చంక డౌన్ అనేది ఒక 6.5 ఇంచుకి మార్క్ చేసుకున్నప్పుడే వీళ్ళకి వచ్చేసి కరెక్ట్గా 7 ఇంచెస్ వస్తుంది అనమాట. ఇవి చిన్న చిన్న అడ్జస్ట్మెంట్ అనేది బ్లౌజులు అయినా లాంగ్ ఫ్రాక్ అయినా ఇంకా ప్రిన్సెస్ కట్ ఏదైనా కూడా చంక రౌండ్ కొలిచే పద్ధతి ఇది అని చెప్తున్నాను అనమాట. ఓకేనండి. చంక రౌండ్ అయితే ఈ విధంగా అలవాటు చేసుకోండి. నడుము కొలత ఎంత ఉందో అంత పర్ఫెక్ట్గా పెట్టాము, అప్పర్ చెస్ట్ కొలత ఎంత ఉందో అంత పర్ఫెక్ట్గా పెట్టామన్నమాట. ఇంక ఈ చంక రౌండ్ ఎంత ఉందో అంత కావాలంటే మనకు 7 ఇంచెస్ 7.5 కావాలి కాబట్టి మనకు కరెక్ట్గా వచ్చింది. లేదు 7 ఇంచెస్ అంటే మీరు ఏం చేస్తారు, ఇటు ముందుకు మార్క్ చేసేస్తారు. ఇటు ముందుకు మార్క్ చేయడం వల్ల చెస్ట్ లూజ్ తగ్గిపోద్ది, అప్పర్ చెస్ట్ కొలత అనేది తగ్గిపోతుంది. ఇక్కడ పట్టేసినట్టు ఉంటుంది, అప్పుడు భుజాలు కూడా జారిపోతాయి అనమాట. అందుకోసం ఈ కొలతని ఎంత కావాలి కస్టమర్కి ఎంత ఉందో అంత కరెక్ట్గా మార్క్ చేసేయాలి. మనకు చంక రౌండ్ కావాలన్నప్పుడు ఎక్కువ కావాలంటే కిందకి మార్క్ చేసేసుకోండి. ఈ మార్కింగ్ అనేది కిందకి మార్క్ చేసేసుకొని కరెక్ట్గా తీసుకురండి. వాళ్ళకి ఎంత కావాలో అంత తిప్పియండి. లేదు దీనికంటే తక్కువ కావాలి అనుకోండి, ఈ మార్కింగ్ పైకి మార్క్ చేసేసుకొని వాళ్ళకి ఎంత చంక రౌండ్ కావాలో అంత కరెక్ట్గా తెప్పించండి. ఏదైనా మెథడ్ ఇదే అనమాట. బ్లౌజ్కైనా కూడాను డ్రెస్సులకైనా కూడాను ఇదే పద్ధతిలో మనమైతే కట్ చేస్తామండి. ఓకేనా. ఇక్కడ చూడండి, ఈ కుట్టుపడే దగ్గర ఈ విధంగా రన్నుతో మార్క్ చేసేసుకుంటున్నాం. ఈ బ్యాక్ సైడ్ డాట్కి, ఈ ఫ్రంట్ సైడ్ డాట్. ఇంక ఇక్కడ వచ్చేసి ఫ్రంట్కి బ్యాక్కి కలిపి ఇక్కడే కుట్టుపడుతుంది సైడ్. నేను అక్కడ కూడా ఆ విధంగా రన్నర్తో మార్క్ చేసేసుకున్నాను అనమాట. ఇంకా దీనికి నెక్ ఏ విధంగా కట్ చేశాను అనేది కూడా చూపిస్తానండి. ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్ వచ్చేసి నేను ముందే మీకోసం క్యాన్వాస్ కట్ చేసి పెట్టాను అనమాట. ఓకేనా. ఇక్కడ ఏంటంటే ఈ క్లాత్ చాలా డెలికేట్ ఉంది, లైనింగ్ డెలికేట్ ఉంది, ప్లస్ ఒరిజినల్ క్లాత్ డెలికేట్ ఉంది కాబట్టి ఈ లైనింగ్ తీసుకెళ్లి ఒరిజినల్ క్లాత్ మీద పెట్టేసి మనం తిప్పేసామనుకోండి అంత పర్ఫెక్ట్ లుక్ రాదనమాట ఈ నెక్లు. అందుకోసం క్యాన్వాస్ యూస్ చేస్తేనే మనకు పర్ఫెక్ట్గా ఉంటుందండి. అందుకోసం ఈ మెథడ్లో నేను అంటే ఈ నెక్ ఈ షేప్ కట్ చేశాను అనమాట. ఇది వచ్చేసి ఫ్రంట్ నెక్ అండి. ఓకేనా. మంచి trending లో ఉంది కదా, కస్టమర్ వచ్చేసి మనకి ఈ నెక్ అడిగారు కాబట్టి ఇది కట్ చేశాను. దీనికి వచ్చేసి కొలతలు ఏ విధంగా తీసాను అనేది ఇప్పుడు చెప్తానండి మీకు. ఒకేసారి కట్ చేసుకున్నాను కదా, టైం సేవ్ అవుతుందని. ఇక్కడ వచ్చేసి నెక్ పొడవు వచ్చేసి 6 ఇంచులకు మార్క్ చేసేసుకున్నాను. ఫ్రంట్ నెక్ డీప్ ప్లస్ ఇక్కడ 1 ఇంచ్ ఎక్స్ట్రా అనమాట మనకు వచ్చేసి క్యాన్వాస్కి హెమ్మింగ్ చేసుకోవడానికి లోపల వైపున, అందుకోసం ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టేసుకున్నాను. ఇంక ఇక్కడ చూడండి 3.5 ఇంచులు అనమాట. ఓకే, నెక్ వెడల్పు వచ్చేసి 3.5, అదే 3.5 కింద వైపున కూడా మార్క్ చేసేసుకున్నానండి. మార్క్ చేసుకున్నట్టుగా ఇంక ఇక్కడ వచ్చేసి ఇక్కడ నుంచి 1.5 ఇంచుకి మార్క్ చేసేసుకున్నాను. ఓకేనా. 1.5 ఇంచుకి ఈ విధంగా మార్క్ చేసేసుకుని ఇంకా పైకి వచ్చేసి ఒక 2 ఇంచెస్ మార్క్ చేసుకున్నాను. పైకి వచ్చేసి ఒక 2 ఇంచెస్ వరకు ఈ విధంగా మార్క్ చేసేసుకున్నానండి. ఓకేనా. ఇంక ఇక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచ్ ఈ విధంగా మార్క్ చేసేసుకున్నాను. ఇంక ఈ స్కేల్ ఉంది కదా, ఈ స్కేల్ తోటి నేను ఈ విధంగా రౌండ్ ఈ విధంగా షేప్ ఇచ్చేసాను అనమాట. ఇక్కడ నుంచి వచ్చేసి ఈ విధంగా షేప్ ఇచ్చేసాను. ఇంకా ఇక్కడ నుంచి ఈ కార్నర్కి కూడాను ఈ విధంగా షేప్ ఇచ్చేసాను. ఓకే, మనం హ్యాండ్తో ఏం డ్రా చేయలేదండి, ఈ స్కేల్ని ఉపయోగించేసి ఈ షేప్ పర్ఫెక్ట్గా తెప్పించచ్చు అనమాట. ఓకే, ఇది వచ్చేసి ఫ్రంట్ నెక్ అనమాట. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఇంకా బ్యాక్ కూడా చూడండి, బ్యాక్ వచ్చేసి వీళ్ళు ఈ నెక్ షేప్ అడిగారు. ఓకేనా. కుదిరితే నేను వచ్చేసి ఇది నాకు ఒక పిక్ పెట్టారనమాట, అది ఎట్లుంది బ్యాక్ నెక్ అనేది కూడా మీకు చూపిస్తాను. కుదిరితే పిక్ యాడ్ చేస్తానండి నేను. చూడండి, ఇక్కడ చూడండి, ఇది కూడా సేమ్. ఇక్కడ వచ్చేసి వెడల్పు వచ్చేసి 3.5 ఇంచు తీసుకున్నాను, డీప్ వచ్చేసి 8.5 ఇంచులు తీసుకున్నానండి. నెక్ డీప్ వచ్చేసి 8.5, ఇది వచ్చేసి 3.5 ఇంచులు తీసుకున్నాను. ఇంక ఇక్కడ నుంచి వచ్చేసి ఒక 2.5 ఇంచులు అండి, 2.5 ఇంచులు ఈ విధంగా మార్క్ చేసుకుని ఈ విధంగా రౌండ్ షేప్ ఇచ్చేసాను అనమాట.
ఓకేనా? ఇంక ఇక్కడ వెడల్పు వచ్చేసి 3.5 పెడితే మరి బ్రాడ్ ఎక్కువ ఉంటుంది, సన్నగా ఉంటారు కాబట్టి ఇక్కడ నుంచి ఒక 3 ఇంచెస్ మార్క్ చేసేసుకుని ఈ నెక్ షేప్ డ్రా చేసేసుకున్నానండి. ఓకేనా? ఈ నెక్ షేప్ అయితే బ్యాక్ పార్ట్ అనమాట. ఓకేనా? మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఇంక ఇది తీసి పక్కన పెట్టేశాను. ఇప్పుడు వచ్చేసి మార్క్ చేసుకున్నట్టుగా కట్ చేసేస్తానండి. ఇక్కడ చూడండి, మార్క్ చేసుకున్నట్టుగా కట్ చేశాను అనమాట. ఇది తీసి పక్కన పెట్టేశాను. ఇంక ఇక్కడ ఇది కూడా ఓపెన్ చేస్తానండి. ఫ్రంట్కి బ్యాక్కి కూడాను ఓపెన్ చేసేసాను. మనం ఇక్కడ వచ్చేసి ఫ్రంట్లో తీయాలండి. తీసి పక్కన పెట్టేస్తున్నాను. ఇంకా ఫ్రంట్లో అనమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి ఒక 1.5 ఇంచుకి మార్క్ చేసేసుకుంటున్నాను. 1.5 ఇంచుకి మార్క్ చేసేసుకొని ఇక్కడ నుంచి ఒక 3/4 ఇంచు అండి. ఓకేనా? గీతకు ఒక 1 ఇంచుకి మార్క్ చేసేసుకుని ఇక్కడ ఫ్రంట్లో తీస్తున్నాను. ఓకేనా? ఈ విధంగా ఫ్రంట్లో తీస్తేనే ఈ ముందు వైపున ఉన్న క్లాత్ అంతా కూడా లూజ్ వస్తుందండి, హై నెక్ కాబట్టి. ఓకేనా? లూజ్ వచ్చినప్పుడు ఈ క్లాత్ అంతా తీసేస్తే మనకు వచ్చేసి లూజ్ లేకుండా ఉంటుంది, ముడతలు లేకుండా కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. అందుకోసం ఈ విధంగా అయితే ఖచ్చితంగా ఒక 3/4 ఇంచు తీయాలి. ఓకేనా? ఫ్రంట్లో తీసి మార్క్ చేసేసాను కదా, ఇప్పుడు మార్క్ చేసుకున్నట్టుగా కట్ చేసేసానండి. వచ్చేసి ఫ్రంట్ పార్ట్, ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్. ఇప్పుడు మనకేం కావాలి? ఇప్పుడు హ్యాండ్స్ అనమాట. ఈ రెండు తీసి పక్కన పెట్టేస్తున్నాను. హ్యాండ్స్ అండి. హ్యాండ్స్కి వచ్చేసి ఇటువైపున క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ని అయితే ఉపయోగిస్తున్నాను. హ్యాండ్స్కి ఉపయోగించే క్లాత్, బాడీ పార్ట్కి ఉపయోగించే క్లాత్ ఖచ్చితంగా తడపాలండి. తడిపి ఐరన్ చేస్తే మనం ఒకసారి వీళ్ళు నీళ్ళలో పెట్టినా కానీ పెద్ద డిఫరెన్స్ రాదనమాట ఒరిజినల్కి ఈ లైనింగ్కి. కానీ బాటంకి అయితే లైనింగ్ తడపాల్సిన అవసరం లేదు. ఓకేనండి. ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకున్నాను. ఇంకొచ్చేసి ఫస్ట్ కింద వైపున ఏ క్రాస్ లేకుండా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఈ విధంగా కింద వైపున ఏ క్రాస్ లేకుండా ఒక లైన్ డ్రా చేస్తాను. ఇంక ఇప్పుడు హ్యాండ్ పొడవు వచ్చేసి టోటల్ నాకు 12 ఇంచెస్ అండి. ఓకేనా? ఖర్చులతో కలిపి హ్యాండ్ పొడవు వచ్చేసి 12 ఇంచెస్ అనమాట. ఓకేనా? అదే 12 ఇంచెస్ ఇక్కడ ఈ విధంగా మార్క్ చేసేసుకుంటున్నాను. మార్క్ చేసేసుకుని ఈ విధంగా ఒక లైన్ డ్రా చేసేసుకుంటున్నాను. ఓకేనా? ఇంక ఇప్పుడు వచ్చేసి ఇక్కడ హ్యాండ్ డౌన్ వచ్చేసి ఒక 3 ఇంచెస్ మార్క్ చేస్తున్నా. అదే 3 ఇంచెస్ ఇక్కడ కూడా ఈ విధంగా మార్క్ చేసేసుకుని ఈ రెండింటిని కలుపుతూ ఒక లైన్ డ్రా చేస్తాను. ఓకేనండి. ఇంక ఇప్పుడు వచ్చేసి వీళ్ళకి ఎంత చంక లూజు 15 ఇంచులు కదా, అందులో సగం ఎంత 7.5, 7.5 ఈ విధంగా మార్క్ చేసేసాను. హ్యాండ్ లూజ్ వచ్చేసి ఒక 5 ఇంచులు అనమాట. 5 ఇంచులకి ఈ విధంగా మార్క్ చేసేసాను. ఇంకా ఈ రెండింటిని కలుపుతూ ఒక లైన్ డ్రా చేశాను, ప్లస్ ఖర్చు. ఓకేనండి. ఇంక ఇక్కడ నుంచి వచ్చేసి ఒక 2 ఇంచెస్ మార్క్ చేసేసుకుంటున్నాను. మార్క్ చేసుకున్నట్టుగా ఈ 2 ఇంచెస్ నుంచి ఈ చంక లూజ్ ఉంది కదా, ఈ రెండింటిని కలిపి ఈ విధంగా ఒక లైన్ డ్రా చేస్తాను అనమాట. ఇంక ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ని కరువు ఏ విధంగా తీస్తాను, హ్యాండ్ షేప్ అనేది చూడండి. ఇక్కడ వచ్చేసి ఒక పావించు డౌన్ పెట్టేసుకుని ఇక్కడ నుంచి వచ్చేసి 1.5 ఇంచుల దగ్గర నుంచి ఈ పావించులో కలిపేసి ఈ లైన్లో కలిపేయాలన్నమాట. సగానికి వచ్చే కొద్దీ గీత కానిచ్చి గీత గీస్తే ఎట్లా ఉంటుందో ఆ విధంగా షేప్ ఇచ్చుకుంటూ వస్తే సరిపోద్దండి. ఓకేనండి. పర్ఫెక్ట్ హ్యాండ్ షేప్ అనమాట. ఇంక ఏ విధమైన ముడతలు రావండి, పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట. ఓకేనా. ఇప్పుడు మార్క్ చేసుకున్నట్టుగా కట్ చేసేద్దాం. ఓకేనా. ఇక్కడికి వచ్చేసి మిడిల్కి అయితే ఈ విధంగా ఘాటు పెట్టేస్తానండి. ఇంక ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్లో తీద్దాం. ఈ విధంగా చంక్ లూజ్ని ఈ విధంగా మార్క్ చేసేసుకుని హ్యాండ్ వచ్చేసి ఈ విధంగా ఓపెన్ చేసేసి ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి ఒక 1 ఇంచుకి మార్క్ చేసేసుకుని ఇంక ఇక్కడ నుంచి ఈ చంక్ లూజ్ ఉంది కదా 6.5 ఇంచులు, అందులో సగం ఎంత 6.5 అంటే 3.25 అనమాట. 3.25 అక్కడ మిడిల్కి ఒక మార్కింగ్ పెట్టేసి ఇక్కడ వచ్చేసి వీళ్ళకి హ్యాండ్ లోత్ వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ అనమాట. ఓకేనా. హాఫ్ ఇంచ్ ఆ విధంగా మార్క్ చేసేసుకుని ఇంక ఇక్కడ నుంచి నిదానంగా ఈ హాఫ్ ఇంచ్లో కలిపేయాలి. ఇంకా అక్కడి నుంచి ఈ 1 ఇంచ్ మార్కింగ్ ఉంది కదా, ఆ విధంగా 1 ఇంచ్లో కలిపేయాలన్నమాట. ఇప్పుడు వచ్చేసి మార్క్ చేసుకున్నట్టుగా కట్ చేసేయడమేనండి. ఇక్కడ వచ్చేసి ఈ హ్యాండ్కి లోతు తీసేటప్పుడు స్టార్టింగ్ ఎండింగ్ వచ్చేసి సన్నగా తీయాలండి, పూసుగా రావాలన్నమాట. స్టార్టింగ్గా మనం లావుగా తీసామనుకోండి పర్ఫెక్ట్గా రాదు, అక్కడ లాగేసినట్టు ఉంటుంది. అందుకోసం చూడండి పర్ఫెక్ట్ షేప్ వచ్చిందా లేదా. ఇంక ఇప్పుడు ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అని గుర్తు కోసం ఈ విధంగా రన్నర్తో మార్క్ చేసేసుకుంటున్నాను. ఓకేనండి. ఇంక ఇప్పుడు వచ్చేసి ఈ హ్యాండ్స్కిను ఈ ఒరిజినల్ క్లాత్ ఉంది కదా, ఈ బాడీ పార్ట్ ఇదంతా కూడాను శారీ మీద వచ్చేసి గమ్ పెట్టేసి అంటించేసి తర్వాత నేను కింద బాటమ్ని కట్ చేసి చూపిస్తాను. ప్లస్ ఆ చీర అంటే మనకు ఫ్రాక్ ఎంత కావాలి కింద బాటమ్ అనేది కూడా ఆ చీరని ఏ విధంగా కట్ చేస్తాను అనేది కూడా చూపిస్తానండి. తర్వాత వచ్చేసి నేను కుదిరితే ఒకే వీడియోలో స్టిచ్చింగ్ పెడతాను, లేదంటే సపరేట్ వీడియో చేస్తానండి. ఓకేనండి. ఇప్పుడు వచ్చేసి మళ్ళీ మనము ఏ విధంగా గమ్ పెట్టేసుకున్న తర్వాత మళ్ళీ కింద బాటము చీరని ఏ విధంగా కట్ చేస్తానో చూపిస్తాను. ఇక్కడ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ సైడ్ మనకి మిగిలిన క్లాత్ ఉంది కదండి, ఈ క్లాత్ మీద చూడండి మనం నెక్ కట్ చేసుకున్నాం కదా ఫ్రంట్కి బ్యాక్కి, ఇవి వచ్చేసి 2 లేయర్స్ అనమాట. ఈ విధంగా 2 లేయర్స్ ఉన్నాయి కదా, ఈ విధంగా ప్లేస్ చేసేసుకుని ఐరన్ చేసేస్తాను. ఐరన్ చేసేసుకుని ఇంక ఈ సైడ్ కొంచెం ఎక్సెస్ పెట్టుకుని కట్ చేసేసుకుంటానండి. ఇదంతా నేను వీడియోలో చూపిస్తాను లేదో తెలియదు కాబట్టి ఈ విధంగా ముందే చెప్తున్నాను. ఎక్సెస్ పెట్టేసుకున్నదంతా ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకుంటాను. ఫోల్డ్ చేసేసి కుట్టుకున్న తర్వాత ఆ తర్వాత మళ్ళీ మనం బాడీ పార్ట్ మీద పెట్టేసి కుట్టేస్తాను. సేమ్ ఇది కూడా అంతే, రెండు నెక్లకు కూడాను ఇదే పద్ధతిగా నేను వచ్చేసి ఈ విధంగా ఒకసారి ఐరన్ చేసేస్తే దీనికి వచ్చి స్టిక్ అయిపోద్ది అనమాట. ఓకేనండి. లైనింగ్కి వచ్చేసి దీనికి గమ్ ఉంటుంది కాబట్టి బక్రంకి స్టిక్ అయిపోద్దండి. ఓకేనా, చాలా ఈజీగా ఉంటుంది అనమాట. ఇంకా ఖచ్చితంగా కూడాను ఒరిజినల్ మీద పెట్టి మీరు వచ్చేసి తిప్పకండి. ఈ నెక్లు పర్ఫెక్ట్గా రావాలి అంటే ఫ్రాకులు కదా, అందుకోసం తిప్పకుండా మీరు ఈ పద్ధతిలో ఒకసారి బక్రం కట్ చేసుకొని ట్రై చేయండి. ఓకేనా, పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి బాటమ్ని కట్ చేద్దాం.
ఇక్కడ చూడండి, లైనింగ్ వచ్చేసి ఈ విధంగా 4 మడతల మీద ఉంది. ఓకేనా, 4 లేయర్స్ అండి అవి. క్లోజ్ పార్ట్ ఏమో నా వైపు ఉంది, ఓపెన్స్ ఏమో ఆపోజిట్ ఉన్నాయి. ఓపెన్స్ అంటే కూర పార్ట్ ఎప్పుడు ఆపోజిట్ ఉండాలండి. నాకు కావాల్సింది బాటమ్ లెంత్ వచ్చేసి 41 ఇంచులు అనమాట. నేను వచ్చేసి ఈ విధంగా 41 ఇంచుల వరకు కూడా ఈ విధంగా మార్క్ చేసేసుకుంటున్నాను. ఎవరికైనా సెట్ అయ్యే విధంగా ఉంటుందండి ఈ మెథడ్, ఒకసారి మీరు ట్రై చేయండి. ఓకేనా. ఇక్కడ చూడండి, ఇటువైపున వచ్చేసి ఫస్ట్ ఒక 6 ఇంచులకు మార్క్ చేసేస్తున్నాను.
ఓకేనా? ఇంకా చివరిని కూడా ఆపోజిట్ వైపున, ఓకేనా, ఒక మూలన వచ్చేసి 6 ఇంచులు మార్క్ చేశాను కదా, ఇంక ఇటువైపు నుంచి ఒక 6 ఇంచులు మార్క్ చేసేసాను. ఇంకా ఈ రెండింటిని కలుపుతూ ఈ విధంగా మార్క్ చేసేసుకుంటున్నానండి. ఓకేనండి, నాకు టోటల్ ఈ ఫ్రాక్ వచ్చేసి 3.5 మీటర్ తోటే నేను ఫ్రాక్గా కన్వర్ట్ చేశాను అనమాట. ఓకేనండి, బాటమ్కి వచ్చేసి చూసారు కదా ఒక 41 ఇంచెస్ అనమాట. ఇవి వచ్చేసి 4 మడతల మీద ఉందండి ఈ క్లాత్ వచ్చేసి. ఇంకా హ్యాండ్స్కి కూడా చూసారు కదా ఎల్బో హ్యాండ్స్, ఇంకా బాడీ పార్ట్ కూడా 15 ఇంచెస్ పొడవు అనమాట. ఓకే, టోటల్ వచ్చేసి 3.5 మీటర్ లైనింగ్ పడింది. ఇంకా ఒక రెండు ఫాల్స్ అనమాట. ఓకేనండి, ఈ విధంగా మార్క్ చేసిన తర్వాత కింద వైపున ఎక్సెస్ ఉందండి, అదంతా నాకు అవసరం లేదు, తీసి కట్ చేసి పక్కన పెట్టేశాను. ఇంక ఈ విధంగా ఎక్కడైతే మార్క్ చేసుకున్నామో అక్కడ కట్ చేశానండి. ఇంకా పైన వచ్చేసి క్లోజ్ పార్ట్ కాబట్టి ఈ విధంగా ఓపెన్ చేస్తున్నాను. ఈ మెథడ్లో వచ్చేసి 2 పెద్ద ముక్కలు 4 చిన్న ముక్కలు వస్తాయండి. చాలా ఈజీ అనమాట కట్ చేసేటప్పుడు. స్టిచ్ చేసేటప్పుడు వచ్చి కొంచెం చిన్న చిన్న టిప్స్ ఉంటాయండి, అవి ఫాలో అవుతూ స్టిచ్ చేసుకుంటే సరిపోద్ది అనమాట. ఓకే, ఏది క్రాస్ పార్టు ఏది స్ట్రైట్ పార్ట్ అనేది తెలిస్తే సరిపోద్ది అనమాట. 2 పెద్ద ముక్కలు అండి ఇవి. ఇంక ఇక్కడ వచ్చేసి 4 చిన్న ముక్కలు అనమాట. ఓకేనండి, చూసారు కదా. ఇంక ఇప్పుడు వచ్చేసి చీరను వచ్చేసి ఏ విధంగా కట్ చేయాలని చూద్దాము. ఎంత ఎక్సెస్ ఉంది అది ఏ విధంగా కట్ చేస్తాను అనేది చూడండి. నాకు టోటల్ కావాల్సిన పొడవు వచ్చేసి 41.5 ఇంచులు అండి. ఓకేనా, ఒక 41 ఇంచెస్ వచ్చేసి బాటమ్కి ఒక హాఫ్ ఇంచ్ వచ్చేసి మనం జాయిన్ చేసేస్తాం కదా నడుము దగ్గర, అందుకోసం ఇక్కడ చూడండి బాటమ్ వచ్చేసి కింద వైపుకి పెట్టుకుంటున్నాను. ఇది వచ్చేసి నేను పట్టుకున్నదంతా కూడాను కింద వైపున బార్డర్ అనమాట. ఓకేనా, ఈ విధంగా ప్లేస్ చేసేసుకుంటున్నాను నాకు కంఫర్ట్గా. ఇంక ఇప్పుడు వచ్చేసి నాకు కావాల్సిందంతా 41.5 ఇంచులు కదా, 41.5 ఇంచులు ఒక 2 చోట్ల మార్క్ చేసేసుకుంటున్నాను. అంటే ప్రతిసారి కింద వైపు నుంచి మార్క్ చేయాల్సిన అవసరం లేదండి. ఇక్కడ ఒక మార్కింగ్ పెట్టుకున్నాను కదా, మళ్ళీ ఇంకా కింద ఇంకొక వైపున కూడా ఈ విధంగా మార్కింగ్ పెట్టుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసి పైనుంచి, ఓకేనా, ఇప్పుడు పైనుంచి ఎంత ఉంది అనేది ఒకసారి చూసుకుంటే 4.5 ఇంచులు ఉందండి ఎక్స్ట్రా. ఇంకా పైనుంచి 4.5 ఇంచులు మార్క్ చేసేసుకొని కట్ చేసేస్తే సరిపోద్ది అనమాట. అంతేగాని ప్రతిసారి కింద నుంచి మార్క్ చేయాల్సిన అవసరం లేదండి. చూడండి, ఈ విధంగా ఒక 4.5 ఇంచులకు మొత్తం కూడాను మార్క్ చేసేసుకుని ఇంకా మార్క్ చేసుకున్నదంతా కూడా నేను కట్ చేసేస్తున్నానండి. ఓకేనండి, చాలా సింపుల్గా అయిపోయింది కదా. కానీ కాకపోతే ఈ క్లాత్ వచ్చేసి బాగా జారిపోయే క్లాత్ అండి. ఓకేనా, అది ఒక్కటే ప్రాబ్లం అనమాట. కుట్టేటప్పుడు కానీ చాలా ఇబ్బందిగా అనిపించింది, కానీ క్లాత్ చాలా బాగుంది, మంచి షైనింగ్ క్లాత్ అనమాట. ఓకేనండి, పైన మనం ఎంతవరకు అయితే మార్కింగ్ పెట్టామో అట్లా టోటల్ చీరకు మొత్తం కూడా కట్ చేశాను. ఇంక ఇక్కడ చూడండి, ఇది శారీ అనమాట. ఇంకా లైనింగ్కి ఒరిజినల్కి కూడా నేను బాడీ పార్ట్కి అయితే గమ్ పెట్టేసుకున్నాను. హ్యాండ్స్కి అయితే నేను స్టిచ్ చేయాలని సపరేట్గా అదొకటి చూపించలేదు. ఓకేనండి, స్టిచ్చింగ్ కూడా తొందరలో అప్లోడ్ చేస్తాను.